Age is just a number అనేదానికి ప్రత్యక్ష నిదర్శనం రామ్జీ సార్. ఈ ఏజ్లో కూడా సార్తో మనలో చాలామంది షటిల్ గేమ్ ఆడలేం. అంత ఫిట్నెస్ అది మెయింటైన్ చేస్తారంటే మరి సార్ దగ్గర రహస్యం తెలుసుకోవాలి మనం. మనలో చాలామంది ఆయన వయసులో సగం వయసే ఉంటుంది మనకి. But we cannot play shuttle or tennis with him, I bet. Apart from that, I was associated with Ramji SE garu in Srisailam Left Bank Hydro Electric Station, which is one of the most remote working place. School పిల్లలకి ప్రాజెక్టులు చేయించడం, ఇట్లాంటి వాటిది ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ చేసిన సారు రత్నాకర్ సార్. అప్పుడు ఎస్సీ ఓఎండ్ఎంగా ఉన్నారు అక్కడ. సారు విద్యుత్ సౌధకు ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత రామ్జీ సార్ వచ్చారు ఎస్సీ సివిల్గా. అప్పుడు I was the sports secretary for the SLBHS club. ఇప్పటికీ కూడా సార్ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్లో ball badminton court, volleyball court, kabaddi court, table tennis board, అంత చిన్న స్టేషన్లో అంత ఫెసిలిటీస్ రావడానికి కారణం మాత్రం రామ్జీ సారే. రామ్జీ సార్ లేకుండా అంత చిన్న ప్లాంట్కి అన్నీ శాంక్షన్ కావు. అంటే సార్ స్పోర్ట్స్ పర్సన్ అవ్వడం వల్ల అది తీసుకొచ్చారు. I was really fortunate, sir, to associate with you.